మా నేను చిట్యాల శేఖర్ రెడ్డి సన్నా పెంటారెడ్డి, మిడ్జిల్ గ్రామ పంచాయతీ ముందల మా పూర్వీకుల నుండి తరతరాలుగా వస్తున్నటువంటి ఆస్తి survey number one by ఆ బై వన్. మేము పిల్లల స్టడీ కోసం హైదరాబాదు వెళ్ళిపోయినాము. మేము హైదరాబాదులో ఉన్నది చూసి Badapalli market committee chairman Jyothi Alwal Reddy, Midjil Congress Congress mandal president Alwal వారు మా భూమి మీద కన్నేసి కొంతమంది వ్యక్తులను కలుపుకొని అల్వాల్ రెడ్డి అల్లుడు వెంకటరెడ్డి, గూడూరు శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీటీసీ కడ్తాల్, యాటా గీతా నరసింహులు, మక్తా ఆధారం కాంగ్రెస్ మాజీ సర్పంచ్ గారు, వీరు అందరు కలిసి మా భూమి మీద కన్నేసి ఆక్రమించుకున్నటకు ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా రెండుసార్లు ప్లాట్లు వేసారు. మేము కడీలు ఇరగొట్టినాము. రెండుసార్లు అక్రమంగా కేసులు మా మీద బనాయించారు. మేము వాళ్ళ పైన కంప్లైంట్ చేస్తే వాళ్ళ పైన ఎలాంటి కేసు కానీ ఎలాంటి చర్య కానీ తీసుకోలేదు. ఒకసారి మమ్మల్ని కడీలు రాళ్ళు తీసేస్తే మమ్మల్ని మా మమ్మల్ని మా భార్యను కానీ నన్ను కానీ మా పిల్లలు కానీ ఎక్కడ ఎక్కడికైనా కూడా చంపేస్తాము, చంపి గోనె సంచులు కట్టి కెనాల్ కాలువలు వేస్తామని భయభ్రాంతులు గురి చేసారు. గురి చేస్తే ఎస్ఐ గారు కంప్లైంట్ చేయడం జరిగింది, సిఐ గారికి రిజిస్టర్ పోస్ట్ చేయడం జరిగింది, డిఎస్పీ గారు కూడా రిజిస్టర్ పోస్ట్ చేయడం జరిగింది. ఎస్పీ గారిని కలిసి మా గోడు వినిపించ జరిగింది. తర్వాత మొన్న నేను శబరి పోయినాను. శబరి పోతే ఆ ప్లా ఖాళీ స్థలానికి మొత్తం పలకలు ఏర్పరచడం జరిగింది. ఆ పలకలని నేను తొలగించడం జరిగింది. జరిగితే మళ్ళీ నా మీద కేసు బనాయించడం జరిగింది. నాతోటి మాట్లాడిన వ్యక్తులపైన కూడా కేసు పెడుతురు. కాబట్టి మిడ్జిల్ ఎస్ఐ గారు, మా జడ్చర్ల ఎమ్మెల్యే గారు నా మీద దయ ఉంచి నాకు సరైన న్యాయం చేయగలరని.